అమరావతి కోసం పోరాటం చేసిన రైతులకు న్యాయం చేసే క్రమంలో న్యాయమూర్తులు ఇబ్బందులకు గురయ్యారని సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. అలాంటి క్లిష్ట సందర్భాల్లో న్యాయమూర్తులు, న్యాయవాదులు రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేశారని స్పష్టం చేశారు. అమరావతిలోని విట్ యూనివర్సిటీ ఐదో స్నాతకోత్సవంలో పాల్గొన్న ఆయన కృత్రిమ మేధ వంటి సాంకేతికత అందుబాటులోకి వచ్చినా మానవ మేధస్సుకు ప్రత్యామ్నాయం కాదని అభిప్రాయపడ్డారు. సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న విద్వేష ప్రచారంపై ఆయన ఆవేదన వెలిబుచ్చారు.
రాజధాని పరిధిలోని విట్ విశ్వవిద్యాలయం ఐదవ స్నాతకోత్సవానికి సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యూనివర్సిటీలో చదివి ప్రతిభ చూపిన విద్యార్థులకు పతకాలు, పట్టాలు అందజేశారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించిన జస్టిస్ ఎన్వి రమణ అమరావతి ప్రాంతమంతా తనకు పరిచయమేనని, దేశంలో అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో కృష్ణానదిలో ఉన్న దీవుల్లో రహస్య సమావేశాలు నిర్వహించిన విషయం గుర్తు చేసుకున్నారు. ఈ గడ్డ తనను ఎంతగానో ప్రభావితం చేసిందని, ఎన్నో పాఠాలు నేర్పిందని, ఇక్కడి ప్రజల నుంచి ఎప్పుడూ స్ఫూర్తి పొందుతానని తెలిపారు. రాజధానిని నిలబెట్టుకోవడం కోసం ఈ ప్రాంత రైతులు చేసిన పోరాటాన్ని జస్టిస్ రమణ ప్రత్యేకంగా ప్రస్తావించారు. న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంచిన రైతులకు కృతజ్ఞతలు తెలిపారు.
I always continue to be draw inspiration from Amaravati and its people. I must add here, the present day Amaravati owes its existence to the resilience of the farmers of this region. This city survives on the back of farmers' struggle. After sacrificing their land, they struggled immensely, some even lost their lives and limbs. I must say, the farmers' protest here on the street of Amaravati was the biggest and longest farmers' protest after independence in southern India. They sustained the struggle for five years in spite of constant suffering. They stood their ground with patience, discipline and endurance. I salute the spirit of the farmers of Amaravati who courageously withstood the forces of government mechanism.
అమరావతిలో జరుగుతోన్న అభివృద్ధి, క్వాంటం టెక్నాలజీ వంటి అంశాలపైన జస్టిస్ రమణ మాట్లాడారు. విట్ వంటి సంస్థలు కూడా గత ఐదేళ్లు ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నారని తెలిపారు. పాలన అనేది నిరంతర ప్రక్రియ అన్న రమణ అధికారం మారినప్పుడు విధానాల్ని మార్చటం తప్పని స్పష్టం చేశారు. అలా చేస్తే వృద్ధి ఆగిపోవడంతో పాటు ప్రజలు ఇబ్బందులు పడతారని తెలిపారు. అధికార వ్యవస్థను ప్రతీకార రాజకీయాల కోసం ఉపయోగించకూడదని వ్యాఖ్యానించారు.
There are moments in a public life when the conviction towards your duty becomes painfully personal. All of you present, most of you present here know that how my family was targeted and criminal cases were filed against them. All this was done only to coerce me, and I was not alone. During that difficult phase, all those who empathized with the cause of the farmers faced intimidation and coercion. Even members of the judiciary who upheld the constitutional principles faced transfers, pressure, and at a time persecution. Families of judges who had no role became collateral to political mechanization. These experiences reaffirm my deepest belief that institutions are tested not in comfort but in crisis.
మనం ఎంతగా అభివృద్ధి చెందినా మానవ సంబంధాలు, కుటుంబ బాంధవ్యాలు క్లిష్ట సమయాల్లో బలమిస్తాయని జస్టిస్ ఎన్వి రమణ స్పష్టం చేశారు. యువత ప్రపంచంలోని వీలైనన్ని భాషలు నేర్చుకోవాలని, అయితే మాతృభాషలో మాత్రమే ఆలోచించాలని స్పష్టం చేశారు.